మీరు చూస్తున్న ఈ వ్యక్తి పేరు మహమ్మద్ జీషన్. తనది బీహారు రాష్ట్రం, మెహపట్టాల్ జిల్లా, మొహబ్బత్ పోస్ట్, కటాహారీ గ్రామం. సరిగ్గా నెల క్రితం ఏప్రిల్ పదిహేడవ తారీఖున మతిస్థిమితం కోల్పోయి హైదరాబాద్ ఎల్బీనగర్ సరిహద్దుల్లో కామినేని హాస్పిటల్ దగ్గర గుర్తు తెలియని వ్యక్తిలా తిరుగుచుండగా స్థానికులు గుర్తించి పోలీస్ స్టేషన్ హండ్రెడ్కు కాల్ చేయగా ఎల్బీనగర్ ఇన్స్పెక్టర్ వినోద్ కుమార్ గారి ఆదేశాల మేరకు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ ప్రాంతంలో ఉన్న అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి చేర్చారు. తాను వచ్చిన స్థితిగతిని చూస్తూ తనని చేర్చిన అధికారుల మాటలను విందాం.
మేము ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్ నుండి వచ్చినాము. ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కామినేని హాస్పిటల్కి ఎదురుంగో సిరీస్ రోడ్ అని ఉంటుంది. అక్కడ ఈ వ్యక్తి పబ్లిక్ న్యూసెన్స్ చేయడం వల్ల పబ్లిక్ అందరు కలిసి పట్టించడం జరిగింది. అది హండ్రెడ్ డైల్ కాల్ రావడం జరిగింది. అదేవిధంగా అది మన పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. మన inspector sir Vinod Kumar sir ఆదేశాల ప్రకారము ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇతని యాటిట్యూడ్ని బట్టి ఇంతకుముందు ఒకసారి అట్లనే చేసిండని చెప్పేసి పబ్లిక్ కూడా న్యూసెన్స్ చేయడం వల్ల ఆ ప్రకారంగా ఇక్కడ అతనికి అన్ని విధాలుగా సమర్థంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ తీసుకురావడం జరిగింది.
ఆశ్రమంలో తనకు అందించిన వైద్యం పరమేశ్వరుని ఔషధంలా పనిచేసింది. తనకు తెలియకుండా చేస్తున్న విన్యాసాలన్నీ మాని మౌనంగా తన జీవితాన్ని గుర్తు తెచ్చుకునేలా ఆశ్రమ వైద్యం పనిచేసింది. అమ్మా నాన్నలా ఆదరించిన ఆశ్రమం సేవా సిబ్బంది తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్లనే అతి త్వరలో కోలుకున్నాడు. తన ఇంటి అడ్రస్సును, ఫోన్ నెంబరును యాజమాన్యానికి తెలుపగా వెంటనే జీషన్ ఆశ్రమంలో ఉన్నాడని తెలియజేయగా జీషన్ వాళ్ల బ్రదర్ చాంద్ ఆలం హుటాహుటిన బీహారు నుండి బయలుదేరి అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తరలివచ్చాడు. తన తమ్ముడి జాడను సెక్యూరిటీ సాయంతో తెలుసుకొని తాను ఉన్న ఆశ్రమ విభాగంలోకి వెళ్ళి తన తమ్ముడిని కలుసుకోగలిగాడు. కలిసిన అన్నదమ్ముల ఐక్యత ఎలా ఉందో చూడండి.
కొద్ది కాలం విడిపోయిన రక్త సంబంధం కన్నీటిమయంతో ఎలా కలుసుకుందో చూడండి. చాంద్ ఆలం తన తమ్ముణ్ణి కలుసుకున్న ఆనందాన్ని తన తల్లిదండ్రులకు ఫోన్ చేసి మరీ ఎంతో సంతోషంగా ఆనంద బాష్పాలను రాల్చుతూ తెలియపరిచాడు.
हाँ, उसको लेके जाते उधर दिखाते डॉक्टर। मेरा भाई है, मैं उससे छोटा हूँ।
అనంతరం జీషన్ ఇన్ని రోజులు కలిసున్న వారి అందాల స్నేహానికి ఆత్మీయతను పంచుకునే ఆ తీరును కూడా చూడండి. షేక్ హ్యాండ్ ఇస్తూ ఇక నేను వెళుతున్నానని సంతోషంగా తెలిపి తన అన్నతో కలిసి క్రిందకు దిగివచ్చాడు. తన తమ్ముడు ఎలా తప్పిపోయాడో చాంద్ ఆలం తెలియపరుస్తున్న మాటలను విందాం.
मेरा नाम एम डी चांद है, मैं बिहार से आया हूँ। इधर मैं अपने भाई के लेने आया हूँ। मेरा भाई दो तीन महीने से गुम था। बहुत पहले तो ठीक था, <clears throat> फिर अचानक से बीच में क्या हुआ नहीं मालूम। तो बाद में किसी आदमी ने कॉल किया, विजय जी, उससे संपर्क होने के बाद मैं इधर आया हूँ। मेरा बाइक लेने बहुत अच्छा इधर सिस्टम है सभी, खाना पीना रूम गिम।
జీషన్ను ఆశ్రమం ఎలా చేర్చుకుందో, వైద్యం ఎలా అందించిందో తన మాటల ద్వారానే తెలుసుకుందాం.
इधर ट्रीटमेंट जहाँ भी सर, ऑफ कोर्स दो तीन महीने में इधर इस एरिया में जहाँ भी रहा हूँ उसमें सबसे बेटर फील यहीं आकर के हुआ। और हर एक का लैंग्वेज, वातावरण, सब चीज़, चाहे छोटे बड़े अक्का हो चाहे दीदी हो, सिस्टर जो जो भी हो, हाँ, सर ट्रीटमेंट वगैरह हो, खाने पीने का जितना भी जो भी हो, सोने का, रहने का, खाने का, सारा चीज़ ए टू जेड एकदम अपने घर से भी और बेटर, बिल्कुल अपने घर से बेटर। थर्टी फोर्टी परसेंट ऐसा काम कर, थर्टी या फोर्टी परसेंट नाम, पता, एड्रेस, मैं कौन हूँ, कहाँ कहाँ हूँ। साहब लोग भी बार बार मेरे को टॉर्चर करके नाम बता, फिर भी मेरे को समझ में नहीं आता था सर मैं कौन हूँ, कहाँ कहाँ हूँ। यहाँ आने के बाद ट्रीटमेंट हुआ, खाना पीना, रहना, वातावरण सबका अपना ऐसा लगा, एक दूसरे का दिल प्यार मोहब्बत सब मिला। तो फिर मेरे को लगने लगा सर यही मेरा घर है जो बात है। लेकिन फिर भी अपना भाई, घर, पूरा परिवार, सब चीज़ की दूरी और मेरा कैसे इधर उधर हो गया। उसमें भी सर एक दो आदमी हैं जो कहीं जानबूझ करके भी हम लोग को साजिश रखते हैं कि आपस में भाई सब में।
ఆశ్రమం ఆచారం ప్రకారం తన చిరునామాను రాసుకుని సరి అయిన అడ్రస్సో కాదో తెలుసుకుని మరీ తన అన్న చాంద్ ఆలం అని నిర్ధారించిన తరువాతే జీషన్ను చాంద్ ఆలంకు అప్పజెప్పడం జరిగింది. అన్నదమ్ములు ఇద్దరూ ఎంతో సంతోషంగా కలిసి బీహార్కు బయలుదేరినారు. శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి చూపిన ఈ అద్భుత మహిమలో ఎంతో పుణ్యం దాగుంది. మానసికతను మాన్పి ప్రాణాలను రక్షించే దేవుడు కులమతాన్ని చూడడని, మానవత్వమే మాధవత్వమని అది మనుషులు గ్రహించాలని రుజువు చూపుతూ జిషన్కు పునర్జన్మను కల్పించి నూతన జన్మను బహుకరించి ప్రేమతో పంపిస్తున్నది అమ్మా నాన్న అనాథ ఆశ్రమం. సర్వే జనాః సుఖినో భవంతు.